నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజైతే గోంగూర కోడిగుడ్లు కూర చూపిస్తానండి. అంటే పాతకాలంలో గోంగూర రొయ్య పొట్టు, గోంగూర మటన్, మటన్ గోంగూర, చికెన్ గోంగూర ఇట్లాగా పచ్చి రొయ్యలు గోంగూర ఇట్లా చేస్తారు కదండి. అట్లాగే ఎగ్తో కూడా చేశాను. ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి ఏం తీసిపోలేదండి. ఇప్పుడైతే నేను అంతా రెండుసార్లు గోంగూర కడుక్కొని తర్వాత అందులో ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఒక కాస్త వాటర్ వేసేసి ఉడికించుకున్నానండి. అంటే వాటర్ వేయకపోతే అడుగు అంటిపోద్ది కదా, అందుకని వాటర్ వేసాను. ఆ కూరలకైతే సామాన్యంగా సిమ్లో పెడితే వాటర్ వేయబడలేదండి, అదే చాలు. కాకపోతే నేను మిక్సీలో వేసుకోవాలి కాబట్టి అందుకని ఉడికించుకున్నాను. తొందర కూడా అయిపోద్ది, తొందరగా కూడా అయిపోద్ది ఇట్లా ఉడికించుకుంటే. అందుకని ఇప్పుడు పచ్చిమిరపకాయలని గోంగూరని ఉడికించుకుంటున్నాను. ఈ గోంగూరని ఉడికించుకోకుండా కూడా లేతాకైతే డైరెక్ట్గా కూడా కూరలో వేసుకోవచ్చండి. కాకపోతే గ్రేవీగా ఉండదు, నోటికి తగులుతా అట్లా ఉంటుంది. కాబట్టి శనగపప్పు అలాంటి కూరల్లో అయితే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ గోంగూరని నీళ్ళల్లోంచి తీసి వేరే బౌల్లో వేసుకుంటున్నాను, ఉడికించి పెట్టుకున్న గోంగూరని. ఇది కాస్త ఆరాక అప్పుడు మిక్సీకి వేసుకుందాం. ఈ మిక్సీకి వేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తానండి. ఈ వాటర్ తీసి పక్కన పెట్టుకుందాం. ఆ వాటర్తో కూడా మళ్ళీ పని ఉంటుంది కాబట్టి ఆ వాటర్ పారబోయొద్దు, ఉంచి పెట్టుకోండి. ఇక బాండలు అయితే పొయ్యి మీద పెట్టుకుని ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కాస్త ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది ఈ కూరకి. అంటే గోంగూర ఎగ్స్ రెండు కలిపి చేస్తున్నాం కాబట్టి రెండింటికి తగ్గట్టుగా ఆయిల్ వేసుకొని ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి పెట్టుకోవాలండి. ఇదిగోండి ఐదారు, ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా మీ ఇష్టమేనండి, బాగుంటుంది టేస్ట్. మామూలుగా ఆనియన్ కన్నా వెల్లుల్లి రెబ్బలు స్మెల్ చాలా బాగుంటుందండి కూరకి. ఇంకా అది ఆ రెబ్బలు వేసేసాను కదండి, కాస్త కలిపేసేసి ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. రెండు ఆనియన్స్ అండి పెద్దవి. ఆ పెద్ద రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నవి అందులో వేసేసుకొని దాన్ని ఒకసారి కలిపేసి టేస్ట్కి తగ్గట్టుగా పసుపు అయితే చిన్న స్పూన్తో వేసానండి. అంటే రెండు పించెస్, రెండు చిటికలు పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు. ఉప్పు అయితే మీరు చూసుకొని వేసుకోండి కొత్త వాళ్ళైతే. కూరకి ఎంత కావాలో అంత మేము వేసిన, మీరైతే కొంచెం తక్కువ వేసుకోండి, చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. కాబట్టి నేనైతే టేస్ట్కి తగ్గట్టు వేసేస్తాను ఒక్కసారి. ఇప్పుడు ఈ గోంగూర అయితే ఆరిపోయింది కదండి, ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. మిక్సీకి వేసుకొని రెడీగా పెట్టి పెట్టుకుంటే మనకి ఎగ్స్ వేసిన తర్వాత, ఎగ్స్ అయితే నేను బాయిల్ చేసి పక్కన పెట్టి పెట్టుకున్నానండి. అవి ఆరిన తర్వాత ఒలిచి దాంట్లో వేసేసుకుంటాను. ఇప్పుడైతే మిక్సీకి గోంగూర పచ్చిమిరపకాయలని వేసేసుకుంటున్నాను. ఇవి ఎందుకు వేస్తున్నాను అంటే కొంచెం గ్రేవీగా ఉండేదానికి, కాస్త ఈ తెల్ల గోంగూర తాళ్ళు తాళ్ళుగా ఉంటుందండి. ఈ ఎర్ర గోంగూర అయితే బాగా మెల్ట్ అయిపోద్దండి. ఎర్ర గోంగూర పొయ్యి మీద వేసాక బాగా మెల్ట్ అయిపోద్దండి మనం కలుపుతూ ఉంటే. ఈ తెల్ల గోంగూర అయితే కొంచెం తాళ్ళుగా ఉంటుంది, దానికి తోడు కొంచెం ముదురుగా ఉంది కాబట్టి ఆకు, ఈ ముదురు ఆకు టేస్ట్ అండి, లేత ఆకు టేస్ట్ ఉండదు ఈ తెల్ల గోంగూరలో. ఇప్పుడైతే మిరప్పొడి ఒక స్పూన్ వేసాను, అర స్పూన్ ధనియాల పొడి వేసాను. ముందే పసుపు వేసున్నాను కదండి, చూసారు కదా మీరు. ఇప్పుడు మెంతి పొడి ఒక రెండు పించెస్ వేసాను అంతే, ఎక్కువ లేదు. ఇప్పుడు జీలకర్ర పొడి అంటే జీరా పౌడరు. నేను ముందు జీరా పౌడర్ జీరా వేసాను కదండి, ఇది ఇంకొంచెం టేస్ట్ పెరిగేదానికి పొడి కూడా వేసాను, బాగా కలిసిపోద్ది కదా అందుకనని. ఇప్పుడు మసాలా అయితే గరం మసాలా పౌడర్ వేయలేదండి ఇందులో, మీరు గమనించారో లేదో, అది వేయకూడదు దీంట్లో, గార్లిక్ మాత్రం చాలు అంతే. ఇప్పుడైతే ఉడికించి పెట్టుకున్న గుడ్లు వేసేసి ఒకసారి కలిపేసి ఇక మనం మిక్సీ పట్టుకున్న గోంగూరని వేసేసుకుందాం. ఇప్పుడు నేను మిరపకాయలు తక్కువ ఎందుకు వేసాను, ఐదారు వేసాను చాలదు అని మీరు అనుకుంటారేమో, నేను మిరప్పొడి కూడా వేసాను కదా అందుకని మిరపకాయలు తక్కువ వేసాను. మీకు మిరప్పొడి వద్దు, కలర్ వద్దు అనుకుంటే పచ్చిమిరపకాయలతోనే చేసుకోవచ్చు. ఇంక రెండు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గోంగూరని, అంటే గోంగూర పచ్చిమిరపకాయలు రెండు మిక్సీ పట్టుకున్నాం కదండి, అందులో వేసేసి ఒకసారి కలిపేసి ఆ మిక్సీ జారు కూడా కలిపి, ఇప్పుడు చూడండి నీళ్లు తీసి పెట్టుకున్నాం కదండి, ఉడికించి పెట్టుకున్న నీళ్ళు గోంగూర నీళ్ళు, అవి కూడా వేసేసుకుందాం. ఈ తెల్ల గోంగూర అయితే పులుపు తక్కువ ఉంటుందండి, ఎర్ర గోంగూరలో పులుపు ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఈ తెల్ల గోంగూర ఎక్కువ కూరలకి వాడతారు, ఎర్ర గోంగూర అయితే పచ్చడికి వేసుకుంటారు. ఈ ఎర్ర గోంగూర కొంచెం ఉడికించుకొని ఆ నీళ్లు పారబోసేసుకొని ఆ పులుపు తగ్గేదానికి దీనికన్నా తెల్ల గోంగూరతో చేసుకోవడం చాలా బాగుంటుందండి. ఎర్ర గోంగూరతో కూడా చెయ్యొచ్చు, కాకపోతే ఆ కాస్త ఉడికిన నీళ్ళని పారబోయాల్సి వస్తుంది, పులుపు ఎక్కువ వద్దని కూర. అందువల్ల ఇప్పుడైతే ఈ తెల్ల గోంగూరలో అయితే అసలు పులుపు చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మనం టమాటాలు కూడా వేయలేదు కదా, ఒక చిటికెడు చింతపండు కూడాను వేయాలి. అంటే అదిగోండి మిక్సీలోకి వేసేసి ఒక్కసారి తిప్పి ఆ నీళ్ళు వేసేసుకుందాం అంతే. ఏ కూరలో అయినా కానీ ఇలాంటి పులుసు పులుసులుగా అంటే పులుపుగా ఉండే కూరల్లో కొంచెం చింతపండు, చిటికెడు చింతపండు తగిలితే చాలా టేస్ట్ ఉంటుంది. అది మీరు గమనించండి ఒకసారి. వేయకపోతే ఒక రకమైన టేస్ట్ ఉంటుంది, వేస్తే ఇంకో రకమైన టేస్ట్ ఉంటుంది. కాబట్టి చాలా బాగుంటుంది. అట్లాగే వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఉడికించుకున్నారంటే దాంట్లో ఈ స్పైసెస్ అంతా గుడ్డులో కూడాను వస్తాయండి. అంటే ఉప్పు, కారం, పులుపు మనం అన్నీ వేసాం కదండి, అవంతా గుడ్డుకు కూడా పడుద్ది, కూర దగ్గరకు అవద్ది. దగ్గరకు అయిన తర్వాత ఈ కూరని మనం అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి అన్నిట్లోకి బాగుంటుందండి. ఇది తిని చేసి తిని నాకు ఒక కామెంట్ పెట్టండి. ఇదైతే గోంగూర కోడిగుడ్లు వేసిన కూర రెడీ అండి. గోంగూర కోడిగుడ్డు కర్రీ అంతే. ఇంకా నాకు ఒక సబ్స్క్రైబరు చేపల పులుసు చేసి చూపించమన్నారండి. ఆంధ్ర స్టైల్ నెల్లూరు చేపల పులుసు చూపించమన్నారు. రేపు ఒకరోజు నేను ఆ వీడియో కూడా పెడతాను. ఇప్పుడైతే మీరు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దించేసుకొని బౌల్లోకి తీసేసుకోండి. ఇంతేనండి గోంగూర కోడిగుడ్లు కర్రీ, ఎగ్గు గోంగూర కర్రీ అంతేనండి. ఒక లై నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి స సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఇక నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇంతేనండి నా వీడియో. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఇప్పుడైతే కర్రీ అయితే కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. అట్లాగే మీరు కూడా చేసుకొని ఆ టేస్ట్ని ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను.